వైశాఖ శుద్ధ దశమి రోజు narayanavanamలో ఆకాశ రాజైనటువంటి వారు వారి యొక్క కుమార్తె అయిన padmavathi అమ్మవారిని వెంకటేశ్వర స్వామికి ఇచ్చి వివాహం చేయడం జరిగింది. దానిలో భాగంగా ప్రతి సంవత్సరము tirumalaలో నారాయణగిరి వనంలో అంగరంగ వైభవంగా అమ్మవారి padmavathi పరిణయ ఉత్సవాల పేరిట మూడు రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది. తదనంతరము స్వామి అమ్మవార్లు మాడవీధుల్లో ఊరేగింపుగా వచ్చి ఆలయంలోనికి చేరుకోవడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరము వైశాఖ శుద్ధ దశమి రోజు నిర్వహించడం జరుగుతుంది. ఇది దీని యొక్క చరిత్ర.
పత్ని.